చెప్పావు ఆ అంటే నేను మిత్రాన్ని తెలుసు కదా వాళ్ళంటే డెట్టి బాయ్స్ దానికెలపా ముప్పై సెకండ్లకే ప్రేమలో పడిపోయావంటే నువ్వు చాలా కరువు కాలంలో ఉన్నవారు అబ్బాయి అది కాదే చాలా రోజుల తర్వాత రాత్రి కళ వచ్చింది కల్లోకి వచ్చింది రాత్రి అంతా లేదు చూసిన కొద్ది సెకండ్లే అయినా నా బుర్లో మళ్ళీ మళ్ళీ రివెండ్ అండ్ ప్లే రివెండ్ అండ్ ప్లే రివెండ్ అండ్ ప్లే అవుతూనే ఉంది నీ చెప్తే అర్థం కాదులే గానీ తన పిల్లవ్వా ప్లీజ్ ఈ అందమైన పెదాలతో నిన్ను తనకి ఇంట్రొడ్యూస్ చేయాలంటే వీటికి కావాలి కొత్త లిప్ గ్లాస్ దాని విలువ కేవలం ఇరవై వేల రూపాయలు మాత్రమే టింగ్ టాంగ్ ఓకేనా లంచమా కుదరదు క్రిస్టీ దీనితో చాజా um actually no nada record unde le it's good oh okay Ose, fah, please mottham makeup kit konasta digits fill up please mere card number nada kara already unde cvv matrame kavali 234 idr kalamma hey. please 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 ah uh, mitra uh -huh. actually charge tesko cheva okay thank you kutbi in english uh, hey, ah akra bette kutti pichu bra mundi ledi che kutti pichu hey intro cheve ఇంట్రడ్యూస్ చేయడం మర్చిపోయాను మీట్ మై ఫ్రెండ్ బాస్ అండ్ పెయిన్ విశ్వ విశ్వ నా ఫ్లాట్ మేట్ మిత్ర ఐ లవ్ అంటే మీ పెయింటింగ్స్ గురించి చెప్పాను అనమాట సో థ్యాంక్ యూ ఓకే బాయ్ బాయ్ ఫోన్ అయితే యాక్చువల్లీ క్రిస్టి ఉంది అయ్యేసరికి ఆన్సర్ చేశాను ప్రాబ్లం ఇట్స్ ఆల్ ప్లాన్ ఎనీవే ఇన్ఫార్మ్ మీ గురించి చెప్పలేదు మీరేం చేస్తుంటారు డిజైనింగ్ దట్స్ వై సచ్ పెద్ద ఆర్టిస్ట్ ఏం కాదండి ఐ లైక్ కేరళ కేరళ మ్యూరల్ మ్యూరల్స్ కదా కేరళ చాలా ఫేమస్ అనుకుంటా గాడ్స్ ఓన్ కంట్రీ వాళ్ళ కల్చర్ హెరిటేజ్ యాక్చువల్లీ కేరళ మీద చూస్తారా అండి నాకు దేవుడి మీద లేని నమ్మకం వచ్చేసింది ఆ కేరళ మీద ఉన్న కలర్స్ స్ట్రోక్స్ వావ్ బ్యూటిఫుల్ ఇట్స్ అమేజింగ్ మీరు కూడా పెయింట్ చేస్తారా ఏమండి అసలు చొట్టపోకుండా స్ట్రైట్ లైన్ కూడా గీయలేను నేను బట్ ఐ లవ్ ఆర్టిస్ట్స్ ఐ థింక్ ఆర్టిస్ట్ ఆర్ ఏంజల్స్ సెండ్ బై గాడ్ మీరు మీరు మా ఫ్రెండ్స్ అయిపోయినట్టున్నారు

రీస్ అయిట్ బాధయ్య మీరు హెచ్ఆర్లో ఉన్నారు కదా మా బ్రదర్కి జాబ్ కావాలి మీరేమన్నా ఇప్పించగలుగుతారేమోనని ఓ చే యా యా షా షో నేను క్రిస్టియన్ అడిగాను తను పర్లేదు మిమ్మల్ని అడగొచ్చని చెప్పింది క్రిస్టియా నేనే అడగబడ మన విశ్వం ఉండగా నువ్వెందుకు టెన్షన్ తీసుకుంటావని ఇది డైరెక్ట్ గా అడగొచ్చు కదా మన మధ్యలో నాతో చెప్పేశారు కదా మీ అన్నయ్యకి జాబ్ దొరికినట్టే సో మచ్ అండ్ సెన్ యూ బ్రదర్స్ కెన్ ఐ హ్యావ్ యూర్ నంబర్ ప్లీజ్ అప్పుడప్పుడు డౌట్స్ వస్తే కాల్ చేయొచ్చు కదా మీ అన్నయ్య జాబ్ ఇంటర్వ్యూ లెటర్ రెడీ రే వాళ్ళ గురించి తను కూడా నీ అంత టెన్షన్ పడట్లేదు నువ్వేంటి రాంత ఉండిపోతున్నావు ఆపరేషన్ థియేటర్ వాడే తీసుకున్న సినిమా ఫాదర్లు ఎక్కువరా ఆ జాబ్ మీద ఒక భవిష్యత్ ఆధారపడి ఆ మాత్రం ఉండదు ఎవరు భవిష్యత్ నేను రోహిత్ భవిష్యత్ గురించి మాట్లాడుతున్నాను ఇదే చక్కటి కావాలి డ్రైవర్ క్రిస్టి హాయ్ ఏ మిత్ర దాదా దా కూర్చో నీ గురించే చూస్తున్నాం కరెక్ట్ టైం కి వచ్చాం హాయ్ ఎనీ మినిట్ కాల్ రావచ్చు లెట్స్ సీ

పట్టట్లేదు అలాగే యాక్చువల్లీ అప్పుడు అందరూ ఉండేసరికి కంఫర్టబుల్గా మాట్లాడలేకపోయాను నీకు ఎన్నిసార్లు థ్యాంక్స్ చెప్పినా సరిపోదు విశ్వ ఐ ఓ యువర్ లాట్ ఇది చాలా చిన్న విషయం కానీ మా ఫ్యామిలీకి ఇది చాలా పెద్ద హెల్ప్ విశ్వ మా నాన్నగారు జిఎంసీ కన్స్ట్రక్షన్లో ట్వంటీ ఇయర్స్ టెక్నికల్ హెడ్ కట్ ఆపోజిషన్లో ఉన్నారు సైబర్ అటాక్ జరిగింది మొత్తం ఇంటర్నల్ కంప్యూటర్స్ అని జామ్ చేశారు పోలీసులు అడ్రస్ ట్రాక్ చేసి చూస్తే మా నాన్నగారి సిస్టమ్ నుంచి వచ్చిందని తేలింది ఆయన ఆయనకు సంబంధం లేదని ఎంత చెప్పినా ఎవరూ నమ్మలేదు విశ్వ దాంతో నాన్నగారికి స్ట్రోక్ వచ్చింది హాస్పిటల్లో డాక్టర్స్ ఆయనకి వర్క్ చేయకూడదని చెప్పారు హీ వాస్ ది ఓన్లీ బ్రెడ్ విన్ ఆఫ్ అవర్ ఫ్యామిలీ తర్వాత ఉన్న కొన్ని సేవింగ్స్తో ఏదో కొన్ని రోజులు ఫ్యామిలీని అలా గడిపాం మా అన్నయ్య చేసిన స్పెషలైజేషన్కి ఇండియాలో ఎక్కడ జాబ్ దొరకలేదు ఇంకా వేరే ఆప్షన్ లేక నేను కూడా చదువు మానేసి పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను ఈ విషయం ఇంట్లో కూడా తెలియదు దట్స్ వై మా ఫ్యామిలీకి చేసింది నువ్వు చాలా చాలా పెద్ద హెల్ప్ విశ్వ మై హోల్ ఫ్యామిలీ ఓజీ థ్యాంక్ యూ సో మచ్ మిత్ర మీ అన్నయ్యకి జాబ్ తన టాలెంట్ వల్ల మాత్రమే దొరికింది నేనేం చేశాను చెప్పు నేను ఇంటర్వ్యూ అరేంజ్ చేశాను తనే వెళ్లి మాట్లాడాడు హీ జాబ్ అండ్ మనలో థ్యాంక్స్ అవసరం చెప్పు నువ్వేడుస్తుంటే అందమైన కళ్ళకు పాడైపోతుంది అందమైన కళ్ళలా ఏడవచ్చా చిన్న